ప్రభుత్వం బాగా చేస్తోంది అంటున్నారు. ఇటు 1 by 1 ysrcpలో ఇంకా అరాకొరా మంచివాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ఇంకా పార్టీలోంచి బయటకు పోవటం మంచిది. త్వరలో అందరూ కూడా ఏదైతే ఏ ఏ నేరాలకు పాల్పడ్డారో కింద నుంచి పై స్థాయి వరకు జగన్మోహన్ రెడ్డి వరకు ఎవరైతే అన్యాయాలకు, అక్రమాలకు, నేరాలకు పాల్పడ్డారో వాళ్ళందరినీ కూడా కూటమి ప్రభుత్వం తప్పనిసరిగా వారి మీద న్యాయపరమైన చర్యలు తీసుకుని వాళ్ళకు తగిన శిక్షలు పడే విధంగా కృషి చేస్తుంది. ఇప్పటికైనా ఇతర అధికారులు కూడా మీరు ఆలోచించుకుని ఆ అధికారులు నడిచిన నడయాడిన దారిలో నడవకుండా మీరు ప్రజల ఎడల, ప్రభుత్వం ఎడల మంచిగా ఉండాలని వారందరికీ కూడా హెచ్చరిక చేస్తూ సక్రమంగా నడవాలని పూర్తి స్థాయిలో వారి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. తీసుకున్నట్లయితే మరి వారు ఐపీఎస్ ఆఫీసర్గా ఉంటూ అధికారిగా బాధ్యతలు స్వీకరించే ముందు భారత రాజ్యాంగం పట్ల నిబద్ధతతోనూ, న్యాయం పట్ల మరి శ్రద్ధతోనూ, భయభక్తులతోనూ, రాగద్వేషాలకు అతీతంగా పని చేస్తానని చెప్పి వారు ప్రతిజ్ఞ చేసి ఉన్నారు. అవన్నీ కూడా పక్కన పెట్టేసి ఈ రోజున తన ప్రభువు ప్రాపకం కోసం, ప్రభు అంటే జగన్మోహన్ రెడ్డి, ప్రాపకం కోసం ఎవరైతే జగన్మోహన్ రెడ్డి మంత్రిగా ఉన్నాడో ఒక పారిశ్రామికవేత్తతో స్నేహితత్వంతో ఉన్నటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి మరి తన యొక్క ఈ కాదంబరి జత్వాని ఏదైతే తనకు ఇబ్బంది కలిగించినటువంటి వ్యక్తి సజ్జన్ జిందాల్ మీద కంప్లైంట్ చేస్తే బొంబాయిలో ఆ కంప్లైంట్ అట్లా ఉండగా అతను ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డితో కలిసి ఈఎంఏ మీద, కాదంబరి జత్వాని మీద కుట్రపూరితమైనటువంటి కంప్లైంట్లు తీసుకొచ్చి ముందుగానే కేసుని ఎలా అరెస్ట్ చేయాలని గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుని దాని మీద కేసు కంప్లైంట్ లేకుండానే ప్రిపేర్ చేసుకున్న తర్వాత కంప్లైంట్ తీసుకుని హుటాహుటిన బొంబాయి పోయి ఆమెను తీసుకొచ్చి 40 రోజులు చిత్రహింసలకు గురిచేసి ఒక మహిళను అమానవీయంగా, శారీరకంగా, మానసికంగా మరి చిత్రహింసలు పెట్టినటువంటి ఒక నీచుడు, నీచ స్వభావం కలిగినటువంటి ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు. అటువంటి ఆంజనేయులు నా పార్టీకి ఉన్న నైతిక విలువలు ఏంటో అర్థం కావట్లా. అటువంటి వ్యక్తిని వెనకేసుకొస్తుంది ysrcp పార్టీ. అంటే ysrcp పార్టీ పూర్తిగా ప్రజల ధన మాన ప్రాణాలతో ఆటలాడుకోవటమే ఆ యొక్క ysrcp నైజం అనేది గత 5 సంవత్సరాలుగా మనం చూస్తూనే ఉన్నాం, ఇప్పుడు కూడా చూస్తూనే ఉన్నాం. అటువంటి వ్యక్తుల నుంచి మరి ఇంకా ysrcp పార్టీలో ఎవరో కొంతమంది మంచివాళ్ళు ఉండొచ్చు, వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితిలో ఈనాడు ఎమ్మెల్యేలు, గతంలో మంత్రులు వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచనలతో పనిచేసినటువంటి వాళ్ళందరూ తప్పుల్లో ఇరుక్కుని ఈనాడు అరెస్టులు అవ్వటం జరుగుతోంది. అంటే అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డిని కానీ, ఆనాడు వారి తండ్రి పాలనలో వైఎస్ఆర్ పాలనలో కానీ అధికారులు అందరూ, ముఖ్యంగా అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా వాళ్ళు చేసిన తప్పులన్నీ ఒకటి బై ఒకటి ఒకటి రావటంతో వాళ్ళు అరెస్ట్ అవుతున్నటువంటి సంగతి, వాళ్ళందరూ జైలు పాలవుతున్న సంగతి మనం చూసాం. ఐఏఎస్ అధికారులు కానీ, ఐపీఎస్ అధికారులు కానీ ఈ రకంగా మరి రాజ్యాంగానికి పరిమితికి లోబడి పని చేస్తామని ప్రతిజ్ఞ చేసినటువంటి పెద్ద పెద్ద ఐఏఎస్, ఐపీఎస్ అధికారులందరూ కూడా ఒక ప్రాపకానికి, ఒక దుష్టుడి పాలనలో ఉంటూ ఆ దుష్టుడికి మరి సలాం కొడుతూ ఈనాడు రాష్ట్రాన్ని, మరి పేద ప్రజల్ని, పేద ప్రజానీకాన్ని అణిచివేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. జగన్ రెడ్డి ప్రభుత్వ విధానాలకు విసిగిపోయి తమ హక్కుల కోసం గొంతెత్తిన ఉద్యోగులు, కార్మికులు, ఉపాధ్యాయులు ఇలా ఒకళ్ళేంటి, ఎవరి పడితే వారిని అణిచివేయటానికి ఆనాడు తాడేపల్లి ప్యాలెస్లో సైన్యాధ్యక్షుడిగా ఉన్నటువంటి ఐపీఎస్ ఆఫీసర్ కాదండి ఆయన, పిఎస్ఆర్ ఆంజనేయులు గారు, ఒక జగన్ రెడ్డి దుష్ట సాంప్రదాయం నెలకొల్పితే ఆయన ఆ ఆఫీసులోనే, తాడేపల్లి ప్యాలెస్లోనే కూర్చుని ప్రజల జీవితాలతో, కార్మికుల జీవితాలతో, ఉద్యోగుల జీవితాలతో, ఉపాధ్యాయుల జీవితాలతో ఆడుకోవటం కోసం, వారి యొక్క ఉద్యమాలని అణిచివేయటం కోసం ఐపీఎస్ సెక్షన్లని పక్కన పెట్టి వైపీఎస్ సెక్షన్లు అమలు చేసినటువంటి వ్యక్తి పిఎస్ఆర్ ఆంజనేయులు. ఈనాడు కులమతాలతో, వారిని గురించి సపోర్ట్ చేయడానికి కొంతమంది ముందుకు వస్తున్నారు. కులం ఏదైనా, మతం ఏదైనా, ఎవరైనా ఎటువంటి వారైనా సరే న్యాయం కోసం పోరాడుతోంది కూటమి ప్రభుత్వం, రక్షణ కోసం పోరాడుతోంది కూటమి ప్రభుత్వం. పేద ప్రజానీకానికి, సామాన్యులకు రక్షణ కల్పించడమే ధ్యేయంగా పనిచేస్తోంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మరి ఈ రోజున ప్రతి వారికి కూడా రక్షణ కల్పించడం కోసం పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవడం జరుగుతోంది. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఆయన తల్లిని చెల్లిని సోషల్ మీడియా వేదికగా తిట్టించి వ్యక్తిత్వ హవనం చేసి నీచులకు మహిళలకు గౌరవం ఉండదని, నీచులకు మహిళలను గౌరవించే ఆలోచన ఉండదని అరెస్ట్ అయిన పోలీసుని వెనకేసుకొని వస్తున్నట్టు అర్థమవుతోంది మనం చూస్తూ ఉంటే. ఈ రకంగా ప్రతి చోట కూడా సామాన్య పేద ప్రజానీకానికే ఇబ్బందులు కలిగిస్తూ తన తాబేదారులకు తన వాళ్లకు రక్షణ కల్పిస్తూ, అంటే సామాన్య ప్రజానీకం మీద ఎవరైతే దాడులు చేస్తారో, ఎవరైతే వక్రంగా పనిచేస్తారో, ఎవరై అమానవీయంగా పనిచేస్తారో వాళ్ళందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రక్షణ కల్పించింది, పేద ప్రజానీకాన్ని మట్టుబట్టింది. ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒక సినీ నటి, మోడల్, ఉన్నత కుటుంబంలో పుట్టింది ఆవిడ, గౌరవప్రధానమైన జీవితం గడుపుతోంది ఆవిడే మనం చెప్పిన మహిళ కాదంబరి జత్వాని. ఇట్లాగా సజ్జన్ జిందాల్, ఇందాక నేను చెప్పిన సజ్జన్ జిందాల్ పారిశ్రామికవేత్త, అతని కంప్లైంట్ ద్వారా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి మీద కానీ, నాడు రఘురామకృష్ణరాజు గారి మీద కానీ కేసులు పెట్టడానికి, అరెస్టులు చేయటానికి కుట్ర పన్నినటువంటి వ్యక్తి పిఎస్ఆర్ ఆంజనేయులు. ఇటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు ఏ రకంగా న్యాయం చేద్దామనుకుంటున్నాడు, ఏ రకంగా మాట్లాడుతున్నాడు, ఆయన చేసే కార్యక్రమాలు ఏంటి అనేటువంటిది కూడా ఒకసారి మనం ఆలోచించవలసినటువంటి అవసరం ఉన్నది. అవినీతి చక్రవర్తి రాజ్యంలో, అరాచక సామ్రాజ్యంలో కొలువు తీరినటువంటి వ్యక్తి పిఎస్ఆర్ ఆంజనేయులు. ఇదందరం కూడా గమనించాల్సినటువంటి విషయం. తను ఐపీఎస్ అనేటువంటి విషయాన్ని మర్చిపోయి తాడేపల్లి ప్యాలెస్ పాలేరుగా, తాడేపల్లి ప్యాలెస్లో పాలేరుగా వ్యవహరించినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, నేను ఈ ఎప్పుడు తను ఈ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ నుంచి డీజీపీగా అత్యున్నత స్థానాన్ని కొట్టేయాలా అని తహతహలాడుతూ, ప్రమోషన్ కోసం తహతహలాడుతూ అడ్డమైన గడ్డి కరిచినటువంటి వ్యక్తి పిఎస్ఆర్ ఆంజనేయులు. చాలా బాధాకరం అటువంటి వ్యక్తులు ఈనాడు మనం అందరం చూస్తున్నాం. కాబట్టి అటువంటి వ్యక్తులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి నమ్ముకున్న వాళ్ళందరూ కూడా ఇవాళ one by one, one by one jail పాలు అవుతున్నారు.
ఈ జైలు పాలు అవుతూ చూస్తూ ఉంటే చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో నాడు జగన్మోహన్ రెడ్డి నెలకొల్పాడు అనేటువంటి విషయం తెలియజేస్తున్నాం. పోలీస్ శాఖ మొత్తం తలదించుకునేలాగా మహిళల పట్ల అమానవీయంగా ఐపీఎస్ అధికారులు పనిచేస్తుంటే ఎలా? దేశ చరిత్రలో సీనియర్ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు సస్పెన్షన్లకు గురయ్యారు. చాలా బాధాకరం. ఒక రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల్ని రాజ్యాంగ ప్రసాదితమైన పదవుల ద్వారా ఉండి అవినీతి ప్రభుత్వానికి, అవినీతి చక్రవర్తికి అడుగులకు మడుగులొత్తేటటువంటి అధికారులందరూ కూడా అతి త్వరలో పూర్తి స్థాయిగా వారి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వారందరూ జైలు పాలవటం ఖచ్చితంగా జరుగుతుంది. ఇక ఈ విషయంలో రాజీ అనేది లేదు. కూటమి ప్రభుత్వం రాజ్యాంగానికి కట్టుబడి పనిచేస్తుంది. మరి బాధితులను కిడ్నాప్ చేసి వేధించి భయపెట్టి సంతకాలు తీసుకుని మూడో కంటికి తెలియకుండా సెటిల్మెంట్ చేసేటటువంటి జగన్ రెడ్డి కోసం పోలీసులు ఎంత దిగజారిపోయారో మనం చూడండి. వైసీపీ జెండాతో కప్పిపెట్టిన బాధిత మహిళను తన కుటుంబ సభ్యులను కనీసం నోరెత్తకుండా బెదిరించి ఏపీకి లాక్కొచ్చారు. దీనికి తార్కాణం ఆ రకంగా కుట్ర పన్నటానికి తన అనుచరులైనటువంటి కాంతిరాణ తాత విశాల గున్నీతో తాడేపల్లి రాజప్రసాదానికి పిలిపించుకొని ఆపరేషన్ జత్వానీపై చర్చించాడు. చర్చించి కుట్రపూరితంగా ఆమెను అరెస్ట్ చేసి తీసుకొచ్చాడు ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు ఇమీడియట్గా ప్రమోషన్ కొట్టడానికి. సంబంధం లేని కేసులు అధికార పార్టీలో ఉన్న నాయకుడి కోసం ఆమెను హింసించి 45 రోజులు 40-45 రోజులు బంధించి కుటుంబ సభ్యులను హింసించి ఇంటి నుంచి ఇతర ఆస్తులను సీజ్ చేసి రోజు గడిచేందుకు అప్పులు కూడా పుట్టలేనటువంటి పరిస్థితిని సృష్టించి ఆమెను బాధ పెట్టినటువంటి వ్యక్తి పిఎస్ఆర్ ఆంజనేయులు. ఒక మహిళ హేడల అమానవీయంగా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒకటి రెండు సార్లు చెప్తున్నానంటే ఎంత బాధాకరంగా సామాన్య ప్రజానీకాన్ని ఒత్తిడికి గురి చేశారో జగన్మోహన్ రెడ్డి అధికారులు, వాళ్ళ ఐఏఎస్లైనా ఐపీఎస్లైనా ఆలోచించవలసినటువంటి విషయం. పచ్చకామెర్ల వాడికి లోకం అంతగానే పచ్చగా కనిపిస్తుందంటారు. అలాగే జగన్ రెడ్డికి అతని ముఠాకి అందరూ వారికి లాగానే నీచంగా ఆలోచించే మనుషుల్లా కనిపిస్తారు. ఉదయం లేచిన దగ్గర రాత్రి పడుకునే వరకు జగన్మోహన్ రెడ్డి ఆలోచనలు ఏ రకంగా ఉంటాయో దానికి అనుగుణంగానే పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతిరాణా తాత, విశాల్ గున్ని లాంటి వ్యక్తులు ఆ రకంగా పనిచేశారు. దీన్ని ఎవరు కూడా హర్షించరు, హర్షించలేనటువంటి పరిస్థితులు. దీని గురించి మరి కూటమి ప్రభుత్వం తీసుకునేటువంటి చర్యల్ని ప్రజలందరూ హర్షిస్తున్నారు.
కూటమి ప్రభుత్వం తీసుకునే చర్యలన్నీ కూడా ప్రభుత్వం బాగా చేస్తోంది అంటున్నారు. ఇటు 1 by 1 ysrcp లో ఇంకా అరాకొరా మంచివాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ఇంకా పార్టీలోంచి బయటకు పోవటం మంచిది. త్వరలో అందరూ కూడా ఏదైతే ఏ ఏ నేరాలకు పాల్పడ్డారో కింద నుంచి పై స్థాయి వరకు జగన్మోహన్ రెడ్డి వరకు ఎవరైతే అన్యాయాలకు, అక్రమాలకు, నేరాలకు పాల్పడ్డారో వాళ్ళందరినీ కూడా కూటమి ప్రభుత్వం తప్పనిసరిగా వారి మీద న్యాయపరమైన చర్యలు తీసుకుని వాళ్ళకు తగిన శిక్షలు పడే విధంగా కృషి చేస్తుంది. ఇప్పటికైనా ఇతర అధికారులు కూడా మీరు ఆలోచించుకుని ఆ అధికారులు నడిచిన నడయాడిన దారిలో నడవకుండా మీరు ప్రజల ఎడల, ప్రభుత్వం ఎడల మంచిగా ఉండాలని వారందరికీ కూడా హెచ్చరిక చేస్తూ సక్రమంగా నడవాలని పూర్తి స్థాయిలో వారి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.